మా వాళ్ళు సంక్రాంతి పండుగ అయిపోయినాక కైట్ ఎగిరేయడానికి పోతున్నారు.
హాయ్ గైస్,
ఎందుకంటే ఇప్పుడు ఎవరు ఉండరు కదా, ఆల్రెడీ ఈరోజు స్కూల్ స్టార్ట్ అయింది కదా.
గైస్ ఈ చక్రి ఎలా ఉంది?
చెక్ బా చక్రి అంటే ఆయనదేనంట.
బాగుందా? అరే ఈ చక్రి
ఇవాళ ఇంకెవరు పెయింట్ చేయడానికి ఉండరు కదా, అందుకే ఇప్పుడైతే యుద్ధానికి సిద్ధమయ్యిల్లు.
అరే పదరా
ఇంకా వాళ్ళ కైట్లు వాళ్ళకే ఉంటాయి కదా. మావోడైతే ఏం చేస్తున్నావు?
కన్నాలు ఆడుతున్నా.
కన్నాలు
కన్నాలు కడుతున్నాడు పెద్ద బాబు అయితే. వాళ్ళ ఈ చిన్న బాబుకు నేర్పించడం కోసం అయితే ఈ విధంగా అయితే కన్నాలు కడుతున్నాడు. కొంచెం కేర్ఫుల్ నాన్న, కోసుకుంటుంది. మాంజా వద్దంట అంటే మాంజాతోనే వేస్తున్నావు. వైట్ థ్రెడ్ ఉంది కదా,
పెద్ద పెద్దయినాక కథలు అంటే చాలా ఈజీగా.
పైన ఉంది, పైన ఉంది.
పెద్దగైనాక కడతావా? ఇప్పుడు చూస్తేనే కదా నీకు పెద్దగైనాక వచ్చేది.
పెద్దయినాక కూడా ఈజీ వచ్చేసింది.
ఎక్కడ కట్ కట్ అయింది చూపి, నీ చేయి చూపి. తేజు దేవా కట్ కాలేదా?
కట్టగాలే.
మరి నైట్ అన్నం తినమంటే కట్ అయింది అనేసి అన్నం తిననన్నాడు. నరూటోనా?
నరుటో
ఏ నరూటో కైట్ ఎగరేస్తున్నారు మా వాళ్ళు.
నేను ఎగరేస్తా ఫస్ట్.
నువ్వు ఎగరేస్తావా? సరే, ఇప్పుడైతే ఈ కన్నాలు కట్టాక మనమైతే పైనకి వెళ్ళి ఒకసారి అయితే ఏ విధంగా ఎగరేస్తున్నారో చూద్దాము.
ఎప్పుడో నేర్చుకుంటా నేర్చుకుంటా. నువ్వు కూడా రండి.
కూడా ఎగరేస్తున్నాడు కాళ్ళ మధ్య. పెయిన్ చేశారు తేజు, నువ్వు ఎగరేస్తున్నావు. Super super Teju, Teju kite super ఎగరేస్తున్నాడు. Wow, pain చేయడానికి వస్తున్నారు Teju. Careful careful Teju.
నువ్వు ఒకసారి
Paint చేసేయి, పెయిన్ చాటేయి తేజు, పెయిన్ చేయి నీకు మెల్లగా తేజు.
డీల్ డీల్
డీలింగ్ అట్ట చేయి, డీలింగ్ ఇట్లా అన్ను తేజు.
వెనకాల నుంచి వచ్చాడు డీలీ.
మెల్లగా మెల్లగా తేజు, పడిపోతావు. పైన చూడు, పైన చూడు, నీ కైట్ ఎక్కడుంది అసలు? ఏ పెయిన్ చేయడానికి వస్తుంది, వస్తుంది తేజు. తేజు అవుట్ అవుతావు తేజు. ఇంకొకరు వచ్చిల్లు, ఇంకొకరు వచ్చిల్లు తేజు. ఇండియా కైట్ ఓడగొట్టకురా, ఓడిపియకు తేజు. ఏ డీల్ అండి, డీల్ అండి.
కైట్ అక్కడ ఉంది, తెచ్చుకో. ఎల్లో కలర్ కైట్
పోతుంది పోతుంది, పడిపోయింది, బిల్డింగ్ మీద పడిపోయింది. వెరీ గుడ్, పెయిన్ చేయకుండా అవుట్ అవుతాడేమో అనుకున్నా, అవుట్ ఏం కాలేదు. మళ్ళీ వాళ్ళ అన్నయ్యకైతే షేర్ చేసేసిండు, పడిపోయింది.
పోయింది.
అయితే ఒక కైట్ దొరికింది ఆ పక్క బిల్డింగ్లో. అంటే ఆంటీ ఇవ్వండి ప్లీజ్ అంటే అయితే తేజు పాపం ఇస్తున్నాడు. కిందేసేయి నాన్న, కిందేస్తే వాళ్ళు వచ్చి తీసుకుంటారు. మెల్లగేసేయి, కిందేసేయి.
అబ్బా ఆగు.
మెల్లగా మెల్లగా పోతుందా? అయ్యా సెకండ్ ఫ్లోర్లో పడిపోయింది, ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో పడిపోయింది.
ఎలా
కింద కింద పడిపోలే, వాళ్ళు తీసుకుంటారులే. నువ్వు కైట్ ఎగిరి, నువ్వు కైట్ ఎగిరి. నీకు ఎగిరేయొచ్చా? ఇద్దరు కలిసి
నువ్వు అది తీసుకో, ఎల్లో తీసుకో.
ఎలా తెచ్చుకోపో నువ్వు.
నాకు అమ్మ ఇది కావాలి.
అయ్యో అయ్యో, ఎల్లో తీసుకో, ఎల్లో తీసుకో.
ఇద్దరు కలిసి ఆడుకోండి, ఇద్దరు కలిసి ఆడుకోండి.
అమ్మ నాకు అది కావాలి.
వాళ్ళ అన్నయ్య కైట్ ఎగిరేస్తుంటే ఈయనైతే చక్రీ పట్టుకొని అయితే హెల్ప్ చేస్తున్నాడు. పెయింట్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు ఫ్రెండ్స్. కింద పడిపోయింది. మెల్లగా మెల్లగా పెయింట్ చేస్తారు. వచ్చేసిర్రు వచ్చేసిర్రు వచ్చేసిర్రు. పైన పెయింట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. పోయిందా పోయిందా కైట్? వేరే వాళ్ళది పోయిందండి. నీ కైట్ ఏది? నీ కైటేనా? India kite. ఒకసారి అంటే తమ్మునికి అంటే నేర్పి. అవునా, అది ఇప్పుడే వస్తుంది గాలికి పైకి ఎగురుతా ఉంది, మంచి గాలి వస్తుంది. ఇలా కైట్ ఎగిరేసేటప్పుడు ఏంటంటే ఇలా పెద్ద పెద్ద దిమ్మల్లాగా మంచిగా గోడలు ఉంటే పిల్లలకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు కూడా ఒకవేళ ఇట్లా రౌండ్ ఎక్కువ ఉన్న వాటికైతే అలో చేయండి, లేదంటే పిల్లలు కింద పడతారు అన్నట్టు.
అరే ప్లీజ్ తెలుసు.
నువ్వు కూడా ఎగిరేస్తావా? ఇగో ఈమె కూడా ఎగిరేస్తుందంట. ఎగిరే ఎగిరే, నువ్వు కూడా ఎగిరే క్యూటీ. నేర్పి. దాగి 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 దా ఎగిరేద్దాం. నా ఇస్తలేదని అలిగేసి వెళ్ళిపోతుంది. నా ఇస్తుందా ఇస్తుందా ఇస్తుందా. అగో పైన ఉంది, అగో పైన చూడు ఎన్ని కైట్లు ఉన్నాయో చూడు. One two three four kites ఉన్నాయి చూడు. అగో పైన చూడు, పిట్టల్లాగానే ఉన్నాయి ఆకాశంలో. నేర్పిస్తాడంట ఆయన కంటే నాన్న నేర్పిస్తాడంట ఆమెకు పాపము. అంతమంది పెయింట్ చేయడానికి వస్తున్నారంట. అదంటే పట్టుకోరా పాపము, వాని కైట్ వెళ్ళిపోతుంది. దేవా సారీ తేజు అన్నయ్య కైట్ అంటే పట్టుకోనానా? ఎంతమంది వస్తున్నారో చూడు, ఆయన కైట్ పెయింట్ చేయడానికి వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు. అయితాంది అయితాంది, అయిపోయిందా అయిపోయిందా అయిపోయింది.
లబ్ధా ట్రై చేస్తున్నా, లబ్ధా ట్రై చేసినా మిస్ అయింది.
లబ్డానా? లబ్డానట. లబ్డా అంటే ఏందో లబ్డానడం.
అరే చెట్టు పట్టుకో, మాన పట్టుకో.
చక్రి ఆట పట్టుకో తేజు, చక్రి ఆట పట్టుకో. వాటర్ బాటిల్ తెచ్చుకున్నారు, టేప్ తెచ్చుకున్నారు మంచిగా. ఊకూకే అంటే థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు అన్నట్టు, ఊకేకే దిగకుండా.
అమ్మ కూడా నీళ్ళు తాగుతా.
తాగు.